Hi, hello everyone, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన కలశ సినిమా గురించిన మేకింగ్ విశేషాలు, ఇంకా చాలా చాలా కబుర్లు, అసలు ఎలాంటి లొకేషన్స్లో మేము షూట్కి వెళ్ళాము, ఎలాంటి లొకేషన్స్లో ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ మాకు వచ్చాయి, అసలు ఎలాంటి పద్ధతుల్లో జరుగుతున్నాయి, మేము అలాంటప్పుడు ఏ ఏ సంఘటనలు ఎదుర్కొన్నాము, అసలు మూవీ మేకింగ్లో ఒక లేడీ ప్రొడ్యూసర్గా నాకు ఎదురైన అనుభవాలు ఏంటి, తర్వాత నేను కూడా అందులో ఒక రోల్ యాక్ట్ చేశాను కాబట్టి అది ఎలా ఉంది, ఇత్యాది అనేక అనేక విశేషాలతో చక్కగా అనుకున్న దానికంటే అద్భుతంగా తెరకెక్కినటువంటి కలశ ఇక OTTలోకి వచ్చేస్తోందండి. థియేటర్స్లో తన విశేషాలన్నీ జనాలకు చూపించి సత్తా చూపించినటువంటి కలశ ఇప్పుడు OTTలో Amazon Prime and ETV Win ఈ రెండు ప్లాట్ఫామ్స్లోని రాబోతోంది. ఇక దాని గురించిన అనేక అనేక విశేషాలతో, కబుర్లతో, మూవీ ముచ్చట్లతో మీ దగ్గరకు వచ్చేస్తుంది మన CTV cinema. ఈ CTV cinema కబుర్లలో కలశ గురించి మనం చాలా చాలా మాట్లాడుకోబోతున్నామండి. ఇంకా ఆలస్యం ఎందుకు, let us start. Casting ఏంటి, ఎవరెవరు ఉన్నారని అన్నీ మీకు తెలిసిపోయాయి. ఇప్పుడు సినిమా అంతా కూడా ఎంతోమంది బాగుందంటూ మెయిల్స్ చేశారు, చాలామంది పర్సనల్గా ఫోన్ చేసి చెప్పారు, ఇంకా చాలా చాలా జరిగాయండి. ఇంకా అవి కాక ఇప్పుడు బిహైండ్ the screen ఏమేమి విశేషాలు ఉన్నాయి అనేవి అప్పుడప్పుడు వీడియో క్లిప్పింగ్స్తో అండ్ ఫొటోస్తో కూడా మీ ముందుకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా థియేటర్స్లో మిస్ అయిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఎంత మాత్రం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మిస్ అయిన వాళ్ళు ఇక OTTలో ఈ రెండు ప్లాట్ఫామ్స్లో Amazon Prime and ETV Win ఈ రెండింటిలోనూ మీరు చక్కగా మన కలశాన్ని చూడండి, చూడండి, చూస్తూనే ఉండండి. మీకు నచ్చిన సీన్లు ఉన్నాయి, మీరు పదే పదే చూస్తారు. అన్ని రకాలైనటువంటి మూవీ మిర్చ్ మీ దగ్గరకు వచ్చేసింది. ఆ మిర్చిలో ఉండేటటువంటి మసాలా ఏంటి అనేది చాలామంది చూసేశారు. ఇప్పుడు మిస్ అయిపోయిన వాళ్ళు, థియేటర్స్లో ఎక్కువ రోజులు ఉండలేదు కదా, అక్కడ మిస్ అయిపోయిన వాళ్ళు ఇంకా మన సినిమాని చూద్దాము అని అనుకునేవాళ్ళు, horror and suspense thriller lovers, వీళ్ళందరికీ కూడా అవసరమైన ఎలిమెంట్స్ అన్నీ కలిపి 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 కూరి దట్టించినటువంటి మిర్చి మసాలా మన కలశ.
ఇక OTTలో దుమ్ము రేపబోతోందండి. ఇంకా ఎవ్వరు ఏమాత్రము ఆలస్యం చేయకుండా OTTలో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ అమెజాన్ ప్రైమ్, NDTV win ఈ రెండింటిలోనూ కూడాను స్ట్రీమింగ్ అవుతుంది. స్ట్రీమింగ్ అవుతున్నది మీకు ఇంకా కనువిందు చేయబోతోంది. సో బిహైండ్ the screen ఏంటి విశేషాలు, కలశ ఏంటి, ఎలాంటి విశేషాలు ఉన్నాయి, ఎలాంటి ఎలాంటి లొకేషన్స్లో మేము ఎలాంటి ఎలాంటి పాటలు పాడ్డాము, అది ఆనందంగా చేసామా, కష్టంగా చేసామా, ఇష్టంగా చేసామా, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, కొంచెం ఉప్పు కొంచెం తీపి, కొంచెం రొమాన్స్, ఎక్కువ హర్రర్, ఇట్లా రకరకాలైనటువంటివి చాలా ఉన్నాయి. వాటన్నింటినీ ఎపిసోడ్స్ వారీగా మీతో షేర్ చేయబోతున్నా. ఇంకా let's start the Kalasha movie కబుర్లు, మేకింగ్ ముచ్చట్లు, తర్వాత బిహైండ్ the screen విశేషాలు, ఇలాంటివన్నింటితోటి మేము మీ దగ్గరకు వచ్చేసాం. Packed, power packed program, don't miss it. And కలశాన్ని కూడా మిస్ కాకండి. ఎప్పట్లాగే మేము చాలా చాలా చెప్పబోతున్నాం. సో ఇంకా cinema lovers and horror and suspense thriller and psychological genre ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా ఇంకా వదలకుండా ఈ ప్రతి క్యారెక్టర్ గురించి చూస్తారండి. అట్లాగే ఎలాగా మీకేమనిపించింది అనేది తెలియచేయడానికి లైక్ సెక్షన్ ఎలాగో ఉంది, మీకు ఇంకా ఎంటర్టైన్ చేయడానికి రెడీ. సో ఇక Gayatri, hi,
Yes ma'am. Hi madam, first of all congratulations for the success of Kalasha movie.
thank you.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to CTV cinema. ఇప్పుడు మనం కలశ మూవీ ముచ్చట్లు మేడంతో కొంచెం చిట్ చాట్ చేసుకుందాం. ఇక మీరు కూడా రెడీగా ఉండండి. అమ్మ, అసలు మీ ప్రొఫెషన్ అనేది రచయిత, దాని తర్వాత డాన్సింగ్ అండ్ సింగింగ్, ఇది మెయిన్ సింగింగ్ ఇప్పుడు మీరు చేస్తున్నారు. సో అసలు మూవీ తీయాలి అనే థాట్ మీకు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
ఎందుకంటే మనం చాలా రకాలైన విశేషాల్లోని కొన్ని కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు ఆ సినిమాలను మనం చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి సినిమా కానీ మనం తీస్తే అని అనుకోవడం చాలా సహజం.
అవును.
అందులోని ఆర్టిస్టులకి అది కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. ఏదైనా ఒక మంచి ప్రోగ్రామ్, ఒక ఈవెంట్ చూసేటప్పటికి ఇది మనం చేస్తేనో, అట్లాగే ఒక మంచి సినిమాలు ఏమైనా చూసేటప్పటికి మనకి నచ్చే జోనర్లో సినిమాలు చూస్తే కనుక ఇది మనం చేస్తేనో, ఇలాంటి ఐడియాలన్నీ వస్తుంటాయి. అలాగే నాకు కూడా, నేను basically horror movies lover, horror and suspense thrillers అంటే చాలా ఇష్టం నాకు. అలాగే సీరియల్ విపరీతంగా కథ ఎప్పటికీ అవ్వకుండా వెళ్ళే సీరియల్స్ని ఆగి చూసే అంత ఓపిక ఉండదు నాకు. వెంట వెంటనే తెలిసిపోవాలి, నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది, శుభం కార్డు అయిపోవాలి.
అంతే.
అట్లాంటి మూవీస్ అసలు సీటెడ్ థ్రిల్లర్స్ చాలా ఇష్టం అండి నాకు. అయితే అలా హాలీవుడ్ సినిమాలు, తర్వాత తెలుగు సినిమాలు, అన్ని భాషలు, ఏ భాష వదలను. తెలుగు సినిమాలు ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉంటే చాలు, అది ప్రపంచంలో ఏ భాష అయినా సరే నేను చూస్తానండి.
అంటే ఆ మూవీస్ అన్నిటిలోనూ హర్రర్ ఉంటేనే మీరు ఎక్కువగా ఇష్టపడతారా? లేదంటే ఓకే.
అలా అని కాదు, సస్పెన్స్ థ్రిల్లర్స్, సస్పెన్స్, తర్వాత మర్డర్ ఇన్వెస్టిగేషన్స్, తర్వాత హర్రర్ అయితే ఇంకా పర్సనల్ లైకింగ్ ఉంది. అట్లాగా సీట్ ఎడ్జ్లో కూర్చోపెట్టే సినిమాలు, నెక్స్ట్ ఇంకా సీట్ ఎడ్జ్ హర్రర్, ఇంకా భరించలేనంత హర్రర్ ఉండేటటువంటివి, కొంచెం మోతాదు ఎక్కువ ప్యాక్డ్, పవర్ ప్యాక్డ్ మూవీస్ అంటే చాలా ఇష్టం నాకు. అటువంటి దాంట్లో నేను చూస్తూ ఉండేటప్పుడు చాలాసార్లు అనుకునేదాన్నండి, ఇది మనం తీస్తే ఎలా ఉంటుంది, ఇలాంటి సినిమా మనం ఒకటి తీస్తే బాగుంటుంది అని చాలా సంవత్సరాలుగా అనుకుంటున్నాను. నా షెడ్యూల్లో నాకు అనుభవం రావాలి కదా, కొంతైనా అనుభవం రావాలి. తర్వాత కాస్టింగ్ ఏంటి, నిర్మాణ వ్యయం ఏమిటి, పరిస్థితులు ఏంటి, అసలు ఎలాంటి పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి కథని తెరక మీద చూపించవచ్చు అనేది నాకు తెలియాలి కదా. అందుకని ఆ సమయం ఇప్పుడు వచ్చింది. దాంతో ఏంటంటే నాకు ఇష్టమైన సస్పెన్స్ జోనర్లో ప్రతి ఫ్రేము కూడా ఎక్కడ బోర్ కొట్టకుండా నెక్స్ట్ ఏంటి, what the next scene అనేటట్టుగా ఏదైనా ఒకటి మేకింగ్ చేద్దామని అనిపించి మన సినిమా రంగంలోకి వెళదాం,
వెళదాము, అసలు ఈ ప్రయత్నం ఎందుకు చేయకూడదు,
ఈ ప్రయత్నం ఎందుకు చేయకూడదు. నేను ఏ రంగంలో చేపెట్టినా అందులో నేను గెలిచాను తప్ప ఓడలేదండి. సో సినిమా రంగం చాలా పెద్ద సముద్రం, అందులో మనం గెలుస్తామో ఓడుతామో ఏదైనా స్పోర్టివ్గా తీసుకోవడానికి నేనైతే రెడీ. అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
రిజల్ట్ ఎలా ఉన్నా కానీ దాని గురించి పట్టించుకోకుండా ఫస్ట్ మన ట్రై అయితే చేయాలి కదా.
ట్రయల్ చేయాలి, ఫస్ట్ స్టెప్ అయితే పడాలి, అది స్టెప్పింగ్ స్టోన్ కావాలి. ఎందుకు అని అంటే స్టెప్పింగ్ స్టోన్ ఏదో ఒకటి లేకపోతే ఎక్కడ అడుగేస్తాము? అందుకని ముందు ఒక సినిమా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది జనాలు ఎలాగా రిసీవ్ చేసుకుంటారు, ప్రజలు పీపుల్ పల్స్ ఎవ్వరికి తెలియదండి అసలు, అంతే, అది నో కామెంట్, మారిపోతూ ఉంటుంది, తెలియదు.
తెలీదు. అవును, అది నిమిష నిమిషానికి మారిపోతూ ఉంటుంది.
అలా తెలియకపోయినా సరే నో ఇష్యూ. ప్రజలు ఆదరించి సంతోషంగా చూశారు, బాగా డబ్బులు వచ్చాయి అని అంటే చాలా సంతోషం. ఎందుకంటే ఆ ఇన్స్పిరేషన్ వేరే లెవెల్. కాకపోతే ఇప్పుడు ప్రజల తాలూకా పల్స్ అసలు తెలియట్లేదు. ఒకప్పుడు సెంటిమెంట్ జోనర్ అని, ఫ్యామిలీ జోనర్ అని, తర్వాత ఇలా రకరకాలుగా ఒక ఐడియా ఉండేది.
అప్పుడు దానికి ఇది ఇలాగే ఉంటుంది అని ఒక
అంటే మినిమం గ్యారంటీ ఉండేది ప్రొడ్యూసర్కి. ఇప్పుడు ఆ మినిమం గ్యారంటీస్ లేవు. ఏది హిట్టో ఏది ఫట్టో తెలియట్లేదు.
తెలియట్లేదు.
ఇలాంటి కాన్స్పిరసీ విపరీతంగా ఎక్కువగా ఉన్నటువంటి ఈ టైంలో నేను అనుకున్నది ఏంటంటే మన ప్రయత్నం మనం ఇబ్బంది లేకుండా చేద్దాం. ఫస్ట్ ప్రయత్నం కాబట్టి తప్పటడుగులు తప్పవు, నడక నేర్చుకోవాలి కదా.
అవును,
అంచేత ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకున్నా సరే మన ప్రయత్నాలు మనం ఆపవద్దు. ఇది Chandraja art creations first production Kalasha, ఆపవద్దు. ఇది అయిన తర్వాత ఓటీటీకి వెళ్ళిపోతుంది, ఇంకా వెళ్ళబోతుంది, ఇంక చెప్పాను కదా వెళ్ళబోతుంది. దీని ఓటీటీ మొత్తం ప్రయాణం అంతా సెట్ అవుతున్న తర్వాత, అది అంతా స్ట్రీమింగ్ అయిపోయిన తర్వాత, ప్రజలు చూడడం మొదలుపెట్టిన తర్వాత ఇంకా అక్కడికి కలశ ఎపిసోడ్ is over అయిన తర్వాత నెక్స్ట్ మన సోషల్ మీడియాలో కూడా నేను అనౌన్స్ చేశాను.
over అవుతుంది.
Second production number 2, production number 2 Jennifer.
Jennifer, yes.
ఇంకా దాని మీదకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఆ సిట్టింగ్స్, ఆ వర్క్లోకి వెళ్ళిపోతాం. సో ఇట్లాగా సినిమా తీయాలి అనే ఆలోచన ఈ రోజుది కాదు, కాకపోతే వెయిటింగ్ అయితే చాలా కాలం చేశాను నేను.
ఓకే, అంటే బుక్స్ వన్ బై వన్ అట్లాగే ఇట్లా ఎలాగ కంటిన్యూ అవుతూ ఉందో ఇంకా మూవీ మేకింగ్లో కూడా మీరు ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు.
అంతే. షూర్ తప్పనిసరిగా, why not.
ఎస్. Okay okay.
ఎందుకంటే ఒకే సినిమాతో తెరమరుగైపోయే సంస్థగా మిగిలిపోదలుచుకోలేదు.
అవును,
Successful production office, successful production హౌస్గా నిలబడాలని ఒక ప్రయత్నంతో మేము ముందుకు వచ్చాను. సో chandraja art creations అనేది ఒక సక్సెస్ఫుల్ ప్రొడక్షన్ హౌస్గా నిలబడాలి, నిలబెట్టాలి అన్న తపనతో ఉన్నాను నేను.
చంద్రజ ఆర్ట్ క్రియేషన్స్ అనేది.
బర్నింగ్ జీల్ని ఫుల్ఫిల్ చేయడానికి ఒక స్టెప్ తీసుకున్నాను. అది ఇంకా దీని తర్వాత ఇంకా వరుసగా మూవీస్ ఉంటాయి. ఒక్కొక్క దాని రిజల్ట్ చూసుకుంటూ దానికి పెట్టిన డబ్బులు వస్తాయి, వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి అనేది చూసుకుని ఒకవేళ రాకపోతే దాన్ని కలుపుకుంటూ సినిమా అయితే ఆగేది లేదండి, సినిమా ప్రయాణం అయితే ఆగేది లేదు.
ఓకే.
సో దానికోసమే డేర్ స్టెప్ అనేది తీసుకున్నాను. థియేటర్ ఎక్స్పీరియన్స్ చూశాను, చాలా బాగుంది. ప్రజల తాలూకా ఇంట్రెస్ట్ కూడా బాగుంది. ఇక్కడ మనం ప్రసాద్ ఐమాక్స్లో ఫస్ట్ షో చూశాను నేను రిలీజ్ డే నాడు, బాగుంది.
అవును.
ఆ రోజు నేను కూడా చెప్పున్నాను, ప్రజలకు గుర్తుండే ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా సినిమా ముచ్చట్ల గురించి చాలా చాలా మీకు తెలియవలసినవి ఉన్నాయి, ఎందుకంటే ఇంకా స్ట్రీమింగ్ కాబోతోంది.
అవును, మేము ఇంకా చాలా చాలా తెలుసుకోవాలనుకుంటున్నాము.
అంతేకాకుండా సినిమా ఇంకా OTTలోకి వచ్చేసి ఇంకా స్ట్రీమింగ్ అవుతుంది కాబట్టి ఇంకా దీని గురించి తెలియని వాళ్ళకు కూడా తెలియచెప్పాలన్న ఉద్దేశంతో మన Ctv colors of life channel తరపున ctv cinema అనే స్లాట్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రసారం అవుతాయి.
అవును
Don't miss అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేస్తూ ఉండండి. సినిమా అది స్టే ట్యూన్ అండి, ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇంకా అక్కడ కాపేసి ఇంకోటి ఎప్పుడు వచ్చినప్పుడు చూద్దాంలే అన్న ఉద్దేశంతో ఉంటాం రొటీన్గా అయితే.
అవును అవును,
కానీ సినిమా రివ్యూస్, సినిమా వ్యూస్ అలా కాదండి, అలా ఉండదు.
అలా ఉండదు. అవును, it's a continuous process.
అది continuity ఉండాలి, continuous process and continuity ఉండాలి. సో ఆ కంటిన్యూటీ కోసం మీరు స్టే ట్యూన్ అండి మాతో పాటు.
Okay. అయితే అమ్మా, ఇప్పుడు మనం ఒక పని చేసేటప్పుడు మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఒకటి ఉండాలి కదా.
ఎస్,
సో మీరు చేద్దాము ఈ ప్రయత్నం అని ఫస్ట్ ప్రయత్నంగా ఇది చేశారు. మీకు ఎంతవరకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనిపించింది? ఓకే, నేను చేయాలి, నేను పెట్టిన ఎఫర్ట్ కంప్లీట్గా నేను అనుకున్న ఎఫర్ట్ పెట్టాను అని మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉందా ఈ మూవీ పరంగా?
ఉన్నది. ఎందుకంటే ఎవరు ఇప్పుడు సినిమా అనేది it's a team work కదండి.
అవును.
ఒక 100 మంది ఉంటే తప్ప లొకేషన్లో సినిమా కంప్లీట్ అవ్వదు. అంటే ఒక స్కెడ్యూల్ కంప్లీట్ అవ్వదు. మన సినిమాకి సంబంధించినంత వరకు, కలశాకు సంబంధించినంత వరకు 100 మంది ఒక ఆన్ లొకేషన్ పని చేస్తేనే, అందరూ స్ట్రీమ్ అయి పనిచేస్తేనే ఆ పని కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ అవుతుంది. అవును,
అలాగ అయ్యేటప్పుడు అనేక రకాలు, ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఉంటేనే 4 రకాల మనస్తత్వాలు ఉంటాయి. కానీ 100 మనస్తత్వాలతో కలిసి పనిచేయించడం అనేది not a joke and not a simple issue.
అందరూ ఒకే రోప్ మీద రావాలి అని అంటే it's a big
రావాలి కదా, రావాలి.
చాలా బిగ్ ఛాలెంజెస్ ఎదుర్కొన్నాం మన మూవీలో. అట్లాగే ఇది కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ అయితే ఫుల్లీ జాబ్ సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి.
ఓకే.
ఎందుకంటే ఎవ్రీ ఫ్రేమ్లో నేను రాజీ పడకుండా మాత్రం గత ఇంటర్వ్యూస్లో కూడా, సోషల్ మీడియా ఇంటర్వ్యూస్లో చాలా చెప్పాను.
అవును.
ప్రీ రిలీజ్ ఇంటర్వ్యూస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో చాలాసార్లు చెప్పడం జరిగింది.
అవును.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడ రాజీ పడకుండా, job satisfaction and self satisfaction. ఎందుకంటే మనం చేసే పని బాగుందా లేదా అనేది మనకి సాటిస్ఫాక్షన్ రావడం అనేది ఒక ఎత్తు, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, అది ఫినిషింగ్ ప్రోడక్ట్ మీదే ఉంటుంది.
అవును. ఒక ఎత్తైతే సెక్షన్ అనేది ఉండాలి. అవును.
సో నాకైతే ఈ సినిమా విషయంలో జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది.
అయితే ఇప్పుడు ఈ లొకేషన్స్ అనేవి మీరు ఎలాగ సెలెక్ట్ చేసుకున్నారు?
లొకేషన్స్ సెలెక్ట్ చేసుకోవటం అనేది అసలు ముందర
లొకేషన్స్ ఎవరి హెల్ప్ అన్నా మీరు తీసుకున్నారా, లేదంటే మీరే ఓన్గా వెళ్ళి అసలు ఆ లొకేషన్స్ అన్ని
లేదు, ఎందుకంటే ఎవరు కూడా ఓన్గా ఒక్కరే వెళ్ళి వన్ మ్యాన్ షో చేయడం అనేది సినిమాకి కుదరదండి.
అవును.
అది ఎప్పటి వరకు అని అంటే సినిమా ఆన్ సెట్స్కి వచ్చేసిన తర్వాత వన్ మ్యాన్ షో అవుతుంది. ఇంకేదైనా సరే మనం ఫోన్లతో అవుతాయి, మాటలతో అవుతాయి, అక్కడ కూర్చున్న అవుతుంది, కూర్చోపోయినా అవుతుంది. ఎందుకంటే there is lot of technicians work అంతా ఉంటారు, మేనేజర్లు ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి అది జరుగుతుంది. కానీ ఇటువంటప్పుడు మాత్రం జరగదు. అంటే ప్రీ ప్రొడక్షన్ వర్క్, ఒక ఫిలింకి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏంటి, పోస్ట్ ప్రొడక్షన్ ఇంకొక తలనొప్పి,
అవును.
ఇంకొక తలనొప్పి. అక్కినేని నాగేశ్వరరావు గారు నాకు సినిమా పెద్దలతో చాలా పరిచయాలు ఉండడం అనేది నాకు ఒక హెల్ప్ అయింది. సినిమా పెద్దలు అంటే దిగ్గజాలు, నట దిగ్గజాలతో చాలా దగ్గర పరిచయం ఉంది. అందులో అక్కినేని నాగేశ్వరరావు గారి ఆశీస్సులు నాకు లభించాయి. ఈ మూలంగా నేను తెలియజేయడం చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, తర్వాత వంకాయల సత్యనారాయణ గారు, తర్వాత ఇంకెవరు చాలామంది ఉన్నారండి. ఇంకా చెప్పాలంటే చాలామంది ఉన్నారు. తర్వాత రాధిక మేడం గారు, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరితోటి పరిచయాలు ఉండడం, పెద్ద పెద్ద వాళ్ళతో సినిమాని లైఫ్గా భావించి నడిచిన వాళ్ళతో పరిచయాలు ఉండటం, అందరూ సక్సెస్ని చూశారు, కానీ వాళ్ళు రోల్ మోడల్స్గా మిగిలారు.
అందరూ సక్సెస్, సినిమాల సక్సెస్ని చూశారు, ఫెయిల్యూర్ని కూడా చూశారు.
అలాంటి వాళ్ళతో పరిచయాలు ఉండడం, తర్వాత విద్యాసాగర్ గారు, కీర్తిశేషులు, ఇట్లా అందరూ చాలామంది సినిమా పర్సన్స్తో నాకు చాలా దగ్గర ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, చాలా దగ్గర స్నేహాలు ఉన్నాయి. వీటి వల్ల ఏంటంటే నాకు సినిమా అంటే ఏంటి అసలు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఒకసారి అన్నారు నాకు అన్నపూర్ణ స్టూడియోస్లో వేరే పని మీద, వేరే షూట్ పని మీద వెళ్ళినప్పుడు ఆయన అన్నారనమాట, సినిమాలో వేస్తావా తీస్తావా అని అడిగారు ఆయన. ఆయన భలే తమాషాగా మాట్లాడతారు.
అవును.
వేస్తావా తీస్తావా అని అడిగారు.
అన్నాను నేను. ఏం మాట్లాడతాం, అంత పెద్ద నటనకు భాష్యం చెప్పిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ దగ్గర మనం మాట్లాడడానికి సరిపోం. ఏం తీస్తాం, ఏం చేస్తాం, ఏం చూస్తాం, ఎలా మాట్లాడతాం అంటే, నువ్వు అలా సైలెంట్ అయిపోతే కాదు, మాట్లాడు పిల్ల మాట్లాడు అన్నారు ఆయన.
ఎలా?
అంటే ఏమో తెలియదండి, రేపేంటో నాకు తెలియదు కదా, అందువల్ల నాకు తెలియదండి. నాకు సినిమా అంటే మాత్రం చాలా ప్యాషనేట్ ఇంట్రెస్ట్ ఉంది సినిమా మీద. అంటే ఒక్కసారి పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారు కదా, కానీ మన ఆర్టిస్టులకి సినిమా తీసి చూడు అన్నారు ఆయన.
అంటారు కదా, సినిమా తీసి చూడు.
సినిమా తీసి చూడు అన్నారు. అంటే మీ ఆశీర్వాదం ఉండాలే కానీ ఆ రోజు కూడా వస్తుందేమోనండి, నాకు తెలీదు అని అంటే, తెలీదా, తెలియకుండా సినిమా ఏం తీస్తావు నువ్వు, నేర్చుకోబా, సినిమా ఎలా తీస్తావు తెలియకుండా, పోయి చూడు సెట్లో ఎంతమంది పని చేస్తారు, పో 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 అన్నారు ఆ రోజు.
అప్పుడు పడింది మీ మైండ్లో దీనికి సీడ్, తప్పకుండా మనము చేసే తీరాలి అని.
అంటే అంత ఎన్నిసార్లు అన్నపూర్ణ స్టూడియోలో కానీ, తర్వాత జెమినీ టీవీ స్టూడియోస్లో కానీ, TV5 స్టూడియోస్లో కానీ రకరకాల ప్రోగ్రామ్స్ మీద వెళ్ళినప్పుడు, తర్వాత వర్క్ చేస్తున్నప్పుడు, తర్వాత ఈ కొరియోగ్రఫీ సైడ్ వెళ్ళినప్పుడు, వీటి గురించి వెళ్ళినప్పుడు కూడాను నాకు ఇంట్రెస్ట్ కెమెరా మీద ఉండేది ఎప్పుడూను.
ఓకే, ఏం చేస్తున్నారు, ఎట్లాగా?
వాళ్ళు ఏం తీస్తున్నారు, ఎలా తీస్తున్నారు, ఈ మేకింగ్ ఎలాగా అనేది. నాకు ఇప్పటికి కూడా ఒక అలవాటు ఉందండి. ఒక మంచి మూవీ కానీ చూశానంటే అందరూ ఏంటంటే పాటల మీద, ఫైట్ల మీద, తర్వాత ఇంకో దాని మీద, ఇంకో దాని మీద, దేనికో దాని మీద మైండ్ ఫిక్స్ అయిపోతుంది అందరికీ ఆ సినిమాలో.
అవును.
నా దృష్టి మాత్రం మేకింగ్ మీద ఉంటుంది.
కెమెరా మేకింగ్ ఏంటి, ఎట్లా అసలు ఆ ఫోటోగ్రఫీ?
ఏం చూపిస్తున్నారు, ఎలా చూపిస్తున్నారు, ఈ ఫ్రేమ్ని ఇలా చూపించడానికి వాళ్ళు ఏం చేసి ఉంటారు, తర్వాత ఈ సీన్ని ఇంకా బాగా చేయొచ్చా, లేకపోతే ఇదే అల్టిమేటా, ఇలాంటి ఆలోచనలతో సినిమా సాగుతుంది నాకు చూడడం.
ఓకే.
టిల్ టుడే ఈరోజు వరకు హాలీవుడ్ మూవీస్ సుమారు రోజుకోటైనా చూస్తాను నేను. ఆ చూసినప్పుడల్లా అనుకుంటాను, ఈ మేకింగ్ క్వాలిటీ, ఈ మేకింగ్ కెపాసిటీ, ఈ మేకింగ్ ఆఫ్ కలర్ ప్యాలెట్స్ మనకు ఎందుకు రావు అని అనుకుంటూ ఉంటాను అనమాట. అనుకుంటా ఉన్నప్పుడు బహుశా ఆ వే ఆఫ్ థింకింగే నన్ను మేకింగ్ వైపుకు నడిపించి ఉంటుంది.
కొన్ని కొన్ని ఐడియాస్ కూడా వస్తాయి. ఓకే, ఇలాగ ఇది చేస్తే ఈ సీన్ ఇట్లా వచ్చి ఉంటుంది.
అంతే అంతే అంతే. వంశీ గారు, ఇంకా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, వంశీ గారు, దాసరి నారాయణరావు గారికి ఒక ముఖ్యమైనటువంటి ఒక ఫిలిం మేకింగ్లో దీంట్లో ఉన్నారు ఆయన. అప్పుడు దానికి ఇది ఒక కమ్యూనిస్ట్ మూవీ తీశారు ఆయన. దానికి ఏంటి సినిమా అది, ఒసే రాములమ్మ. ఒసే రాములమ్మ తీసినప్పుడు వారు షూట్లో ఉండగా షూట్ గ్యాప్లోని నేను వేరే పని మీద వెళ్ళినప్పుడు ఆయన అక్కడ ఉన్నారంటే నాకు చాలా ఇష్టం వారంటే. వెళ్ళాను, వెళ్ళి పరిచయం చేసుకొని బ్లెస్సింగ్స్ తీసుకొని నేను ఒక రకంగా ఫ్యాన్ని దాసరి నారాయణరావు గారికి.
ఆయనకి.
ఆయన టేకింగ్, తర్వాత ఆయన తాలూకా డెసిషన్స్, తర్వాత ఆయన తాలూకా పర్స్పెక్టివ్ ఆఫ్ మూవీ చాలా ఇష్టం మొదటి నుంచి కూడా. నా చిన్నతనం నుంచి కూడా అతని సినిమాలు చూస్తున్నాను నేను. నాకు చాలా ఇష్టమైనటువంటి డైరెక్టర్స్లో ఆయన ఒకరండి. ఆయన మురళీమోహన్ గారు. ఇట్లాగా ఆయన్ని చూసినప్పుడు, ఆయనతో వెళ్ళి మాట్లాడినప్పుడు నేను చాలా పరిచయం చేసుకుని చెప్పాను అనమాట, ఇట్లా నాకు సినిమా అంటే చాలా ఇష్టం అండి అని అంటే, ఏదైనా వేషం వేయాలనుకుంటున్నావా అని అడిగారు ఆయన. అంటే ఏదైనా క్యారెక్టర్ కావాలా నీకు, లేకపోతే దేనికి వచ్చావు నువ్వు అని అడిగారు అతను. అదే ఫస్ట్ టైం నేను ఆయన మీట్ అవ్వడం. దేనికి వచ్చావు నువ్వు అని అడిగారు. దేనికి వచ్చావు నువ్వు అంటే, నథింగ్ ఎల్స్ సార్, మిమ్మల్ని చూద్దామని వచ్చాను, ఇంక వేరే ఏం లేదు, మిమ్మల్ని కలిసి మాట్లాడదామని వచ్చానండి. ఫోటో తీసుకుంటావా అని అడిగారు ఆయన. భలే ఎక్స్ప్రెషన్స్ ఉండేవి ఆయనకి.
ఇస్తారు. అవును.
ఆయన అసలు మనిషితో మాట్లాడుతుండగానే నా దాసరి గారు ఎదుటి మనిషిని స్కాన్ చేసేస్తారు. కూర్చో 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 అన్నారు. అని ఆ తర్వాత అన్నారనమాట, ఫోటో కావాలా అని అడిగారు. కాదు సార్ అంటే, ఆటోగ్రాఫ్ కావాలా అని అడిగారు. వద్దని ఎలా అంటాను అంటే, అంతకంటేనా అన్నాను.
అవును.
అయిపోయింది. ఆ తర్వాత ఎంతకీ నువ్వు వచ్చింది ఈ రెండింటి కోసం కాదు, నాకు అర్థమైంది, దేని గురించి వచ్చావు నువ్వు అని అడిగారు.
అలా స్టాప్ లేకుండా మాట్లాడేస్తూనే ఉంటారు ఆయన.
అలాగా దేనికోసం వచ్చావు నువ్వు అని అడిగారు. ఏమీ లేదు, మీరొక్క సీన్ ఎలా చేస్తారు, ఎలా చేయిస్తారు అందరి చేత చూద్దామని వచ్చాను, విత్ your permission. అంటే షూటింగ్ చాలామంది చూస్తున్నారు కదా, నా పర్మిషన్తో చూస్తున్నాను అనుకుంటున్నా వాళ్ళందరూ. చుట్టూ చేరి చప్పట్లు కొట్టలే, ఏలాలు వినమంటే చూడండి నీకేమన్నా చూస్తున్నారు కదమ్మా, నువ్వు కూడా చూడు అన్నారు.
చూడు.
అలా కాదండి, కొంచెం దగ్గరగా ఉండి చూడాలనుకుంటున్నాను అన్నాను. ఓ నీకు చాలా ఉందే, దగ్గరికి వచ్చి చూస్తావా, అయితే కూర్చో అని ఒక సెట్లో ఎవరికో చెప్పి మేనేజర్కి చెప్పి చైర్ వేయించారు. అప్పుడు ఒక ఇనప చైర్లు ఉండేవి, అది ఇలా మడత పెట్టి ఫోల్డ్ చేసిన చైర్లే ఎక్కువ లొకేషన్లో ఉండేవి.
ఉండే. అవును. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటారు. అవును.
ఆ చైర్ వేయించి ఇప్పుడు కూర్చో, ఓకేనా, నా పని నేను చేసుకోవచ్చా అన్నారు. అయ్యో బాబాయ్, నేనెవరండి చెప్పడానికి అన్న అనుకుని ఇంకేం మాట్లాడలేదు. చుచ్చు చుడు చూడు అనేసి రోలింగ్ అన్నారు. రోలింగ్ అనగానే మిగతా సెట్ రెడీ అన్న. రోలింగ్ అనేటప్పటికీ ఆడ వాళ్ళు చేస్తున్నారు, ఈయన సెట్ చేస్తున్నారు. ఆయన వర్క్ అంతా తిండి నిద్ర లేకుండా ఒక కాల్ షీట్ మొత్తం చూశాను. ఆయన గ్యాప్స్, ఆయన ఎట్లాగా మాట్లాడతారు, ఎట్లా చేస్తారు, ఇవన్నీ చూశాను. చూసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత నాకు సాటిస్ఫై, ఓకే ఇలా ఉంటుంది, ఇన్ని కష్టాలు ఉంటాయా, మనం ఒకసారి చూసేసి బాగుంది, హే చేతలా ఉంది అనేస్తాము ఈజీగా, తలపోటు ఇలాంటి కామెంట్లు చాలా పెడుతూ ఉంటాం.
అవును. అవును. చాలా ఈజీగా పెడతారు.
అలాంటిది ఈజీగా అనేస్తాం,
బట్ దాని వెనకాల ఇంత కష్టం ఉంటుంది.
2 గంటల్లో వాళ్ళ లైఫ్ తేల్చి పడేస్తాం సామాన్య ప్రేక్షకులుగా. వెనకాల ఇంత పనా అమ్మ బాబోయ్ అనుకున్నాను నేను. అనుకున్న తర్వాత వారిని, సార్ చాలా సంతోషం అండి, మీ అనుమతి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పి కాళ్ళకు మొక్కి నమస్కారం చేసి సెల్యూట్ కొట్టి వచ్చేసాను. ఆయన అడిగారు అన్నమాట, ఈ సినిమా వేషాలు అక్కర్లేదు అంటున్నావు, మరి తీస్తావా అని. తీస్తావా అంటే అంత పెద్దని కాలేదండి అని. కదా, పెద్దని అయ్యాక తీ అన్నారు. తీ తీ, అవసరం అవసరం, చాలామంది రావాలి, పెద్దను అవ్వాలి నువ్వు, పెద్దను అయిన తర్వాత తీ, నువ్వు అన్నది కరెక్ట్, you're right, ఓకేమ్మా బాయ్ అనేసరి నేను వెళ్ళిపోయాను. వచ్చేసింది. అలాగా నాకు ఇష్టమైన వాళ్ళు ఎక్కడ షూట్ చేస్తున్నా సరే వాళ్ళు ఎలా తీస్తారు అనేది చూడడం నాకు మొదటి నుంచి అలవాటు అండి.
మేకింగ్ అనేది బాగా అబ్జర్వ్ చేసేవారు.
మేకింగ్ ఇంట్రెస్ట్ నాకు బాగా ఇంట్రెస్ట్, మేకింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ, యాక్టింగ్ ఇంట్రెస్ట్ కూడా చాలా ఎక్కువ.
ఓకే.
దాని గురించిన విశేషాలు నాగేశ్వరరావు గారు నాతో ఏమన్నారు, ఈ విషయాలు మీకు నేను వేరే చెప్తాను అన్నపూర్ణ స్టూడియోస్లో. నాగేశ్వరరావు గారు యాక్టింగ్ విషయంలో నన్ను ఏమన్నారు అనేది నేను గర్వంగా ఇప్పటికి కూడా నేను చెప్పుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు.
ఓకే.
సమయం రావాలి కదా, ఊరకనే నాగేశ్వరరావు గారు నన్ను ఇలా అన్నారు ఎందుకు అవన్నీ, సమయం వచ్చినప్పుడు ఏది ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడాలి, అంతే.
అప్పుడే దానికి వాల్యూ అనేది ఉంటుంది.
అందుకని మన కలశాన్ని ఆదరిస్తున్నారు, అలాగే మన OTT ప్లాట్ఫామ్స్లో కూడా దాన్ని విజయవంతం చేస్తారని నేను అనుకుంటున్నానండి. అట్లాగే ఇంకా విజయవంతం చేయండి. మన చంద్రజ ఆర్ట్ క్రియేషన్స్ ఒక ప్యాషనేట్ సంస్థ. ఈ సంస్థ తీసేటటువంటి కార్యకలాపాలు, తర్వాత మంచి మంచి వెబ్ సిరీస్, మంచి మంచి మూవీస్, వీటన్నింటికి కూడా మీరందరూ వెన్నుదన్నుగా నిలబడి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా లైక్ చేస్తారని మాత్రం కోరుకుంటున్నాను నేను. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ మరిన్ని మరిన్ని విశేషాలతో, సినిమా విశేషాలతో మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. Until then, bye bye.
Don't miss to watch Kalasha movie on OTT platforms. Bye.